పంచాయతీలైపోయాయి, పట్టణాల వంతొచ్చింది. పంచాయతీల్లో నలభై శాతం గ్రామాలు కర్ర కాల్చి వాత పెట్టాయి. ఇప్పుడు పట్టణాల ఓటర్లకు అవకాశం లభించింది. తెలుగుదేశం పార్టీ విశ్వాసపాత్రుడైన revanth reddy Congress జెండా కప్పుకుని అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో పల్లెలే కాదు, పట్టణాల్లో జరిగిన విధ్వంసం అంతా ఇంతా కాదు. తెలంగాణ సాధించిన తరువాత అన్ని అడ్డంకులను అధిగమించి చక్కగా పట్టాలపైన వెళ్తున్న తెలంగాణ ఒక్కసారిగా పట్టాలు తప్పింది. ఏ బోగి కూడా పట్టాల మీదకు సవ్యంగా ఎక్కలేకపోతోంది. పదేళ్ల పాటు అర్బన్ ఎకానమీతో పాటుగా రూరల్ ఎకానమీని కూడా సమాంతరంగా సమతుల్యతతో నడిపించిన ప్రభుత్వం BRSది. ప్రజల్లో సంతృప్త స్థాయి పెరిగితే వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పర్యవసానంగా వారు మానవ వనరులై రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఊతంగా నిలుస్తారన్న KCR దార్శనికతకు అనుగుణంగా పదేళ్ల పాటు పాలన సాగింది. పల్లె ప్రగతితో పాటుగా పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని KCR విజయవంతంగా నిర్వహించారు. పట్టణ ప్రగతి కార్యక్రమానికి పది శాతం గ్రీన్ బడ్జెట్ను కేటాయించి తప్పనిసరి అమలయ్యేలా చట్టం చేశారు. పట్టణాల్లో పారిశుద్ధ్యం, డ్రైనేజీ, మురుగునీటి నిర్వహణ వ్యవస్థల నిర్మాణం, మౌలిక సదుపాయాల కల్పన వంటి అనేక అంశాలపై ఒకేసారి దృష్టి సారించి రాష్ట్రంలోని అన్ని పట్టణాలను ప్రగతి బాట పట్టించారు. ఎనిమిది దశాబ్దాలలో కని విని ఎరుగని విధంగా రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలకు కనెక్టివిటీని పెంచారు. రాష్ట్ర రహదారుల మౌలిక సదుపాయాల కల్పనలో దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. మిషన్ భగీరథ కార్యక్రమంతో ప్రతి ఇంటికి నల్లా నీళ్లు వచ్చేలా చేశారు. అన్నింటికీ మించి గృహ నిర్మాణ రంగంలో చేసిన అభివృద్ధి అంతా ఇంతా కాదు. అభివృద్ధి అంటే కేవలం గత పాలకుల మాదిరిగా హైదరాబాద్కే పరిమితం చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా వికేంద్రీకరించారు. ఇది అసాధారణం. ములుగులాంటి ఏజెన్సీ ప్రాంతాలను మున్సిపాలిటీలు చేయడం ద్వారా అభివృద్ధికి రాచబాట పరిచారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో రియల్ ఎస్టేట్ రంగం అనూహ్యమైన అభివృద్ధి సాధించింది. కానీ రేవంత్ వచ్చిన తరువాత మొట్టమొదట విధ్వంసమైన రంగం ఏదైనా ఉంది అంటే అది రియల్ ఎస్టేట్ రంగమే. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదట ధ్వంసం చేసింది రియల్ ఎస్టేట్నే. తాను ఆ రంగంలో నుంచే ఎదిగి వచ్చిన వాడైనా దాన్ని కుదేలు చేశారు. ఒక్కసారిగా రియల్ రంగం అధఃపాతాళానికి పడిపోయింది. రెండేళ్లైనా కూడా కోలుకోలేదు. దీనికి తోడు hydra అనే ఒకానొక వ్యవస్థను పెట్టి ఆ వ్యవస్థను ఊరి మీద కొదిలారు. ఆక్రమణల తొలగింపు పేరుతో hydra హైదరాబాద్లో చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు. పేదల ఇళ్లు కనబడితే చాలు వారాంతంలో నిద్ర కూడా లేవకముందే వెళ్లి పడుకున్న వాళ్లను బయటకి ఈడ్చి ఇళ్లు కూల్చేసిన ఘటనలు ఎన్నో.
ఇదే hydra ఏ రోజు కూడా చెరువులు దిగమింగిన గద్దల జోలికి మాత్రం పోనే లేదు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల తర్వాత hydra ను రాష్ట్రంలోని మిగతా పట్టణాలన్నింటికీ విస్తరించాలన్న ఆలోచనతో ఉన్నట్టు సమాచారం. అదే జరిగితే ఇక రాష్ట్రంలో పట్టణ పేదల గోడు వినేవాడే ఉండడు. రియల్ ఎస్టేట్ రంగం ఢమాలనటంతో చాలా వెంచర్లు మూలకపడిపోయాయి. రియల్టర్లు బలవన్మరణాలకు పాల్పడే పరిస్థితి నెలకొంది. లగచర్ల లాంటి ఘటనలు ప్రజల్లో భయాందోళనలకు కారణమయ్యాయి. రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు చేస్తున్న పని ఒకటే, మున్సిపాలిటీలకు నాలుగు వైపులా నాలుగు ఆఫీసులు ఏర్పాటు చేసుకోవడం, ఎవరు ఇల్లు కడితే, ఎవరు రోడ్డు వేస్తే, ఎవరు అపార్ట్మెంట్ల నిర్మాణానికి పోతే వాళ్ల నుంచి కమిషన్లు వసూలు చేయడం, ఎక్కడ భూమి కనిపిస్తే అక్కడికి పోయి జెండాలు పాతటం, ఎవరైనా గట్టిగా మాట్లాడితే hydra ను తెస్తామంటూ బెదిరించడం తప్ప మరేమీ లేదు. చివరికి యూనివర్సిటీల భూములపైన రేవంత్ సర్కారు కన్నేసింది. విద్యార్థులు రోడ్ల మీదకు వచ్చి ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. రెండేళ్ల క్రితం వరకు BRS ప్రభుత్వంలో వివిధ పట్టణాల్లో బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేశారు. ఉచిత డయాగ్నోస్టిక్ సెంటర్లు ఏర్పాటు చేశారు. వరంగల్ లాంటి మహానగరంలో దేశంలోనే అత్యంత అత్యాధునిక సౌకర్యాలతో ప్రభుత్వ రంగంలోనే సూపర్ స్పెషాలిటీ దవాఖానా నిర్మాణానికి పూనుకున్నారు. రేవంత్ అధికారంలోకి వచ్చిన తర్వాత బస్తీ దవాఖానాలు పడకేశాయి. డయాగ్నోస్టిక్ సెంటర్లు మూతపడ్డాయి. వరంగల్ దవాఖానా నిర్మాణం ఆగిపోయింది. వైద్య రంగాన్ని సర్వనాశనం చేశారు. కరోనా సమయంలో ఇబ్బంది వచ్చిన సందర్భంలో జీహెచ్ఎంసీ పరిధిలో ఇరవై ఐదు వేల లీటర్ల నీళ్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించారు. రేవంత్ అధికారంలోకి రావడానికి ముందు రాష్ట్రంలోని అన్ని పట్టణాలకు వీటిని విస్తరిస్తామని హామీ ఇచ్చి గాలికొదిలేసింది. BRS ప్రభుత్వ హయాంలో పట్టణాభివృద్ధి శాఖ అంటే పెద్ద గ్లామరస్ శాఖగా కీర్తి పొందింది. కేవలం తెలంగాణలోనే కాదు, తెలంగాణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కేటీఆర్ అంటే దేశవ్యాప్తంగా గొప్ప పేరు. ప్రతి రాష్ట్రం కూడా తమ రాష్ట్రానికి ఇలాంటి మంత్రి ఒకరు తమకుంటే బావుండు అనుకునే పరిస్థితి. ఇవాల్టికి కూడా అదే గౌరవం, ప్రతిష్ట కొనసాగడం పట్టణాభివృద్ధి విషయంలో ఆయన చేసి చూపించిన పరిపాలనలోని విజన్కు నిదర్శనం. కేటీఆర్ నాయకత్వంలో ప్రతి పట్టణానికి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేశారు. అర్బన్ పార్కులను ఏర్పాటు చేశారు. క్రీడా మైదానాలను ఏర్పాటు చేశారు. లంగ్ స్పేస్లను క్రియేట్ చేశారు. గ్రీన్ కవర్ను పెంచుతూ వచ్చారు. ప్రతి పట్టణంలో ట్యాంక్ బండ్లు నిర్మాణం జరిగాయి. ఆయా మున్సిపాలిటీలలో చిన్నవాటిలో ఒక మార్కెట్, పెద్ద మున్సిపాలిటీలలో రెండు, కార్పొరేషన్లలో నాలుగు వెజిటబుల్, నాన్ వెజ్ మార్కెట్లను ఏర్పాటు చేశారు. వీటిలో చాలా వరకు పూర్తయ్యాయి. కొద్దో గొప్ప మిగిలితే ఆ పనులు రెండేళ్లుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు తయారైంది. ఒక్క పని చేయడానికి ఏ ఒక్క కాంట్రాక్టర్ కూడా ముందుకు రావటం లేదు. నిన్నటికి నిన్న ఖమ్మంలో రెవెన్యూ మంత్రి ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ నల్లాల్లో మురికి నీళ్లొస్తున్నాయన్న ఆరోపణలు వస్తున్నాయని, తమను గెలిపిస్తే చక్కని నీళ్లను అందిస్తామని హామీ ఇవ్వటం విడ్డూరం కాకపోతే ఇంకేంటి? తామే అధికారంలో ఉన్నామన్న విషయాన్ని మంత్రి మర్చిపోయినట్టున్నారు. బస్తీలలో ఆధునిక సౌకర్యాలతో పాఠశాలలు కడతామని హామీ ఇచ్చిన రేవంత్ సర్కారు ఏమాత్రం అమలు చేయలేదు. కాగా మన ఊరు మనబడి కార్యక్రమాన్ని కూడా అర్ధాంతరంగా నిలిపేసింది. BRS అధికారంలో ఉన్నప్పుడు IT రంగాన్ని తెలంగాణలోని అన్ని పట్టణాలకు విస్తరించేలా చేశారు. ఉమ్మడి పది జిల్లాలకు కూడా IT విస్తరించింది. ఏకంగా టీ హబ్కు మంగళం పాడటానికి ప్రయత్నించారంటేనే పట్టణాభివృద్ధి శాఖను తన దగ్గరే ఉంచుకున్న రేవంత్ ఆలోచన ఏమిటో అర్థమవుతుంది. పట్టణాల్లో ప్రధానంగా అసంతృప్తితో ఉన్నవాళ్లు ప్రభుత్వ ఉద్యోగులు. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు BRS చేసిన మేలు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలోనూ ఏ ఒక్క ప్రభుత్వమూ చేయలేదు. ఉద్యోగులు రిటైర్ అయితే అదే రోజు వారికి రావాల్సిన బెనిఫిట్లు అందించి ప్రభుత్వ వాహనంలో ఇంటి దగ్గర దింపి వచ్చే సత్సంప్రదాయాన్ని KCR ప్రభుత్వం ప్రారంభించింది. రేవంత్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటి దగ్గర దింపడం మాట దేవుడెరుగు. రెండేళ్ల క్రితం రిటైర్ అయిన వారికి కూడా బెనిఫిట్లు అందలేదు. ఇప్పటికే పలువురు చనిపోయినట్టు కూడా సమాచారం. పట్టణాల్లో తెల్ల రేషన్ కార్డులున్న వారికి ఆస్తి పన్ను తగ్గిస్తామంటూ రేవంత్ ఇచ్చిన హామీ గంగలో కలిసింది. రెండేళ్ల కిందట వరకు కేంద్ర ప్రభుత్వం పట్టణాలకు సంబంధించి ఏ అవార్డిచ్చినా మొదట తెలంగాణకు ఇచ్చిన తర్వాతే మిగతా రాష్ట్రాల జాబితా కనిపించేది. రెండేళ్లయింది ఇలాంటి అవార్డుల మాట విని. దీన్ని బట్టి చూస్తేనే తెలంగాణలో ఎంత దారుణంగా పట్టణ విధ్వంసం జరుగుతున్నదో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. పల్లెల్లో రైతుల గోస పుచ్చుకున్న రేవంత్ సర్కారు పట్టణాల్లో ఉద్యోగుల గోస పుచ్చుకుంది. తెలంగాణ సమాజం ఇప్పుడు మేల్కుంది. ఇంటి మనిషిని వదులుకుని వలస మనిషి బంటును నెత్తిన పెట్టుకున్నందుకు ఫలితం ఏమిటో అర్థమైంది. ఇక మిగిలింది పంచాయతీల మాదిరిగానే పురపాలికల్లో కూడా గట్టిగా బుద్ధి చెప్పటం.